Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి కదా. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే గొర్రెలు, వాటికి సంబంధించిన పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో, నిన్న ఒకరు కాల్ చేశారు, అన్న నేను పల్లెల్లో నాకు గొర్రెలు కావాలా అని చెప్పారు. సో ఆ కట్టలో నుంచి పది ఇరవై సెలెక్షన్ చేసుకుంటాను, అలాంటివి ఉంటే చెప్పండి అన్నారు. సో బ్రదర్ ఇన్ఫర్మేషన్ అయితే దొరికింది. ఒక నాలుగు కట్టలు ఉన్నాయి, దాంట్లో మీకు పది కావాలన్నా పదిహేను కావాలన్నా ఇరవై కావాలన్నా పట్టుకోవచ్చు. సో అలా ఓకే అన్న, ఇబ్బంది లేదు, రమ్మని చెప్పని చెప్పినారు. ఈ వీడియో కనుక మీరు చూస్తే బయట పల్లెల్లో గొర్రెలు అనేవి ఉన్నాయి. మీకు కట్టలో ఒక పది ఇరవై కావాలంటే మీకు నచ్చిన గొర్రెలు పట్టుకోవచ్చు. నా నెంబర్కి ఇంకోసారి మీరు కాల్ చేస్తే నేను మీకు చెప్తాను. పోతే ఈ కట్ట గురించి డీటెయిల్స్ మాట్లాడుకుందాం. సో ఇది వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు మొత్తం కట్ట కట్టగా అమ్మాలనుకుంటున్నారు, మొత్తం కట్ట అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కొండాపూర్ మండలం తూర్పు బాపనపల్లి విలేజ్ అండి. తూర్పు బాపనపల్లి విలేజ్లో మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇక్కడ మొత్తం అరవై గొర్రెలు అనేవి ఉన్నాయండి. అరవై నెల్లూరు జుడిపి గొర్రెలు ఉన్నాయి. వాటికి సంబంధించినవి ఇరవై పిల్లలు ఉన్నాయి. నల్ అరవై గొర్రెలకు ఇరవై పిల్లలు ఉన్నాయి. మిగతా సూడి గొర్రెలు అనేసి చెప్పినారు. గొర్రెలు సైజులు ఉన్నాయన్నా దగ్గరకు వచ్చి చూసుకున్నాక వాళ్ళని బేరాలు అనేటివి చేసుకోమనండి అనేసి చెప్పినారు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు దగ్గర అన్నమాట. కొండాపూర్ మండలం తూర్పు బాపనపల్లి విలేజ్ నుంచి అరవై గొర్రెలు ఇరవై పిల్లలు అనేటివి ఉన్నాయి. మిగతా సూడి గొర్రెలు అనేసి చెప్పినారు. జత ముప్పై ఐదు వేలుగా బేరం అనేది చెప్పినారండి. థర్టీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. గొర్రెలను దగ్గరకు వచ్చి చూసుకున్నాక బేరం చేసుకోండి అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంకొక ఇందాక చెప్పినట్టుగా ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నిన్న ఎవరో బ్రదర్ తెలంగాణ నుంచి కాల్ చేశారు. ఒక నలభై గొర్రెలు కావాలా, ఒక రెండు మూడు కట్టల్లో నుంచి నలభై గొర్రెలు పట్టుకుంటాననేసి. ఆ రకంగా పట్టుకోవడానికి అవకాశం ఉంది. పల్లెల్లో మంచి గొర్రెలు ఉన్నాయి. ఒక మూడు కట్టలు ఉన్నాయి. అవి మూడు కట్టల్లో మూడు పదిహేనులు పట్టుకున్నా నలభై ఐదు గొర్రెలు వచ్చేస్తాయి అనమాట. సో గొర్రెలు దగ్గరకు వచ్చి చూసుకున్నాక బేరం అనేది ఉంటుంది. సో నా నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. Thank you friends.